నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేద పండితులు, ఆగమ కేసరి, శ్రీ విద్య స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు Chirravuri Sri Rama Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
భూమిని కొనుక్కోవటం, లేకపోతే భూమి మాకు సొంతం అవ్వటం, స్వగృహాన్ని నిర్మించుకోవటం, లేదా భూమికి సంబంధించి రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూనే ఉంటారండి. అయితే మా భూమి మాకు రావట్లేదు, మా బాబాయిలు కానీ మా వీళ్ళు మా వాళ్ళు రానివ్వట్లేదు అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. భూమికి సంబంధించి బోల్డ్ అన్ని ఇబ్బందుల్ని ఫేస్ చేసుకుంటుంటారు. అసలు స్థలం ఒక 100 గజాలు కూడా కొనలేకపోతున్నామండి మేము అని కంప్లైంట్, అసలు మామూలుగానే కంప్లైంట్ చేస్తుంటారు. భూమిని కొనుక్కోవటం అని అంటే, లేదా భూమి మన సొంతం అవ్వాలి అని అనుకుంటే కనుక ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది? అసలు ఏమైనా ఉంటుందా విధానం?
నమస్కారం. red tv ప్రేక్షకులకి శుభదినం. భూమి మీద ఉంటున్న వాళ్ళం కాబట్టి భూమి మనకి కావాలి అని అనుకోవడంలో తప్పులేదు. పూర్వీకుల నుంచి కూడా భూముల్ని బాగా పెంచుకునేవారు. భూమిలో కూడా విలాసంగా వాళ్ళు ఉండేలాగా మనం చాలా ఫ్రీగా ఉందాం అనుకుంటాం కదా, అలాగే చూసేవారు. ఇప్పుడున్న దాన్ని బట్టి భూములు కొనడం చాలా అరుదైపోయింది. అవి ఆకాశాన్ని అంటేసే అన్నీ కూడా.
అవునండి,
వాటిల్లో కూడా భూమి యోగం, ఒక యోగం ఉంటేనే భూమి అనేది వస్తుంది, దక్కుతుంది.
మనకి భూమి దక్కుతుందా అండి?
గృహం కూడా యోగం అన్నారు. అలాగే భార్య వివాహం అనేది యోగం అన్నారు. అంటే ఇల్లు నిర్మాణం వేరు, భూమి కొనుదల వేరు. ఇప్పుడు మీరు చెప్పిన భూమి కొనాలంటే కొనలేకపోతున్న వాళ్ళు కానీ, లేదా అన్యాక్రాంతమైనటువంటి భూముల ద్వారా కానీ, లేదా ఆస్తిలో వాళ్ళకి రావాల్సినటువంటి పంపకాల్లో అనేక గొడవలు జరుగుతూ రావాల్సింది కానీ, ఏదైతే ఉందో అంటే ధర్మబద్ధంగా వాళ్ళు చేసుకోవాల్సిన, వాళ్ళకి రావాల్సిన భూములు రావాలన్నా, లేదా అసలు పాపం భూమి లేదు అటువంటి వాళ్ళు ఏదైనా ఒక భూమిని కొనాలి అని అనుకుంటున్నప్పుడు దానికి చాలా శక్తివంతమైన పరిహారం ఒకటి మనకి శాస్త్రాల్లో చెప్పారు.
ధర్మబద్ధంగా వాళ్ళకి రాకుండా భూమి లేదు.
భూమికి అనేక దేవతల్ని ఆయా సందర్భానుసారంగా అధిష్టానంగా చేశారు. ముఖ్యంగా గణపతి. గణపతి భూమికి అధిష్టాన దేవత.
గణపతి
అందువల్ల మనం వినాయక చవితి రోజు కూడా మట్టితో గణపతిని చేస్తూ ఉంటాం.
మనం
మట్టికి గణపతికి విడదీయరాని సంబంధం. ఎవరైతే ఒక భూమిని, నేను రెండు విధాలైనటువంటి రెమెడీస్ చెప్తాను.
అలాగే.
మొదటిది సమస్యలలో ఉన్నవాళ్ళు, ఏ సమస్యలో ఈ భూమి మనకి సమస్యలో ఉంది, మనకి దీంతో సమస్యలు తొలగాలి అనుకున్న వాళ్ళు ఉన్నారో ఆ భూమిలోంచి మట్టి తీసుకుని రావాలి. వాళ్ళ శుభ నక్షత్రం చూసుకోండి. శుభ నక్షత్రాలు మాకు తెలియవండి అని అనుకున్న వాళ్ళు బుధవారం రోజు గణపతికి బుధవారం, ఇలాగే అమ్మడాలు తీసుకోవడాలు ఇవన్నిటికీ కూడా కారకుడు బుధుడు కాబట్టి దానికి బుధవారం రోజు ప్రారంభం చేసుకుని ఏ మాసమైనా సరే ఎప్పుడైనా సరే బుధవారం రోజు, బుధవారం రోజు పొద్దున్నే బుధహోర నడుస్తుంది సూర్యోదయానికి.
ఓకే. 6
అందువల్ల ఉదయం 7 to 5 to 7 గంటల లోపల బుధహోర సమయంలో, అంటే బుధహోర ఉషకాల సమయంలో, రెండు సమయాల్లో ముందరగానే మట్టి తెచ్చుకుని అక్కడి నుంచి ఎంతో కొంత పరిమాణంలో ఆ తెచ్చే మట్టి కూడా వాళ్ళకున్నటువంటి సైట్లో ఈశాన్యం వైపు మట్టి తీసుకొస్తే మంచిది.
7
ఈశాన్యం నుంచి కొంత మట్టిని వాళ్ళు ఒక చిన్న కవర్లో తెచ్చేసుకుని ఇంటి దగ్గర పెట్టుకుని ఈ ఉషక్కాల సమయంలో అంటే బుధవారం రోజు ఏదైతే చెప్పానో ఆ సమయంలో దాంతో ఒక గణపతిని తయారు చేయాలి.
ఓకే.
ఎంత విగ్రహం అంటే మనం ఇంత విగ్రహం తీసుకొస్తున్నప్పుడు ఇది 21 డేస్ చేసేటటువంటి ప్రక్రియ. అందుకని 21 రోజులకి మనకు సరిపోయేటటువంటి మట్టిని మనం తెచ్చుకుని ఉండాలి ముందర.
తెచ్చుకోవాలి. హ్మ్.
దాంట్లో కొంత భాగాన్ని తీసి చిన్న గణపతిని చేసుకోవాలి.
హ్మ్.
ఈ గణపతిని చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఏదైతే భూమి మనకి ఉందో ఈ భూమి ద్వారా మనకి ఉన్నటువంటి సమస్యల్ని ఒకసారి మనస్సులో మననం చేసుకుంటూ ఆ గణపతిని తయారు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తయారు చేసిన గణపతి 4 చేతులతో ఉండాలి.
హ్మ్.
ఆయన పాశం అంకుశం ధరించి ఉండాలి, వరదాభయాల్ని ధరించి ఉండాలి. ఇటువంటి గణపతిని 4 చేతులతో ఉన్నటువంటి చిన్న గణపతిని తయారు చేసుకోవడానికి ఒక అరగంట ముప్పై గంట పడుతుంది.
పడు
తయారు చేసుకున్న తర్వాత దానికి గరికలతోనూ అలాగే ఎర్ర అక్షతలు, కుంకుమతో కలిపినటువంటి అక్షతలు, అలాగే కుంకుమ, సింధూరం, ఈ ద్రవ్యాలన్నిటితోనూ స్వామివారికి ఎవరెవరికి ఏ ఏ పూజా పద్ధతులు వస్తే దాంతో చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ ఏదైనా చేసుకోవచ్చు. ఏమీ రావు అంటే 5 ఉపచారాలు సింపుల్గా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకటి గంధం. ఈ గంధం ఇచ్చినప్పుడు కూడా ఎర్ర చందనం ఇస్తే మంచిది, రక్త చందనం అరగతీసి.
హ్మ్. హ్మ్.
అది లేదు అనుకుంటే మామూలు గంధం అయినా సరే అరగతీసి పెట్టే గంధం ఇక్కడ ఫలితం ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
షాపుల్లో కొనుక్కొచ్చేది పనికిరాని రాదు.
హ్మ్.
అరగతీసి గంధం పెట్టడం.
హ్మ్.
పూలు, మన ఇంట్లోనే ఉన్న పూలు, ఎరుపు సంబంధించినటువంటి పూలు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొచ్చి పెట్టడం. ఈ పూలు చేసినప్పుడే గరికతో పూజ చేయడం. ఇక్కడ మనం గకార గణపతి అష్టోత్తర నామాలను ఉంటాయి. ఆ 108 నామాలతోనూ ఆ గణపతిని అర్చన చేసి
ఎక్కడైనా దొరుకుతుందా అండి నామాలు?
మనకి స్తోత్రనిధి యాప్లో కానీ పుస్తకాల్లో కానీ అన్ని చోట్ల గకార గణపతి అని కొడితే అంటే గకారంతో ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్. యాప్‌లో దొరుకుతుంది. హ్మ్. గా తోటే స్టార్ట్ అవుతాయి అన్ని నామాలు. హ్మ్.
ఆ గణపతిగా దాన్ని పూజ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే గా అనేటువంటి చాలా శక్తి బీజం.
హ్మ్. హ్మ్.
దాంతో పూజ చేసి ఈ పూజా పద్ధతి అంతా కూడా పూర్తయిన తర్వాత స్వామికి ధూపం, దీపం, నైవేద్యం. ఈ నైవేద్యం దగ్గర ప్రతినిత్యము కూడా మధురమైనటువంటి పదార్థాలు ఆయనకి ఇష్టం. అందువల్ల మీరు చేద్దామనుకునేటటువంటి ముందర రోజు కొన్ని లడ్డూలు చేసుకుని ఒక లడ్డూని ఆ గణపతి ఎదురుకుండా పెట్టడం.
హ్మ్.
గణపతి దగ్గర నివేదన అయిపోయిన తర్వాత మనం దాన్ని తీసుకోకూడదు.
హ్మ్.
గణపతి ఎదురుకుండానే ఆ లడ్డూని పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే ఆయన చూస్తూ ఆనందపడుతూ ఉంటాడట.
హ్మ్. హ్మ్.
అందువల్ల మనం చూపించి దాన్ని తినేసేసామంటే ఆయనకి దృష్టి దాని మీద నుంచి తప్పిపోతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇది అప్పుడే ఉద్వాసం చెప్పేది కాదు.
హ్మ్.
ఇలా ఒక గణపతిని పెడతాం. ఇది ఫస్ట్ డే ప్రోగ్రెస్.
అవును.
ఫస్ట్ డే దీన్ని చేసుకున్న తర్వాత ఆ రోజంతా కొంచెం నియమంతో ఉండడం.
హ్మ్.
మనం ఎలా పడితే అలా తిరగకుండా పూజ చేస్తున్నాం కాబట్టి, దీక్షలో ఉన్నాం కాబట్టి నియమంగా చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తాయి, ఇలాంటివి కుదురుతూ ఉంటాయి. అందుకని ఇది పురుషుడు ప్రముఖంగా అంటే భర్తతో పాటుగా ప్రారంభం చేస్తే భర్త కుదిరినప్పుడు భర్త చేయొచ్చు, భర్త కుదరకపోతే భార్య చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇబ్బందులు లేకుండా నడుస్తుంది.
అవును.
ఇంట్లో ఒకవేళ ఇబ్బంది వచ్చినా ఆ గణపతిని ఒక గుడ్డతో మూసేసి, ఒక విడిగా దేవుడి గది లేని వాళ్ళు మూసేసి అటువైపు వాళ్ళు తిరగకుండా దాన్ని పవిత్రంగా ఉంచుకోవడం.
హ్మ్. ఓకే.
వాస్తవం సాధ్యమైనంత వరకు అటువంటి ఇబ్బందులు లేకుండా దీన్ని ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
21 డేస్ కాంటబట్ అర్జెన్సీ వచ్చినప్పుడు ఇలా మనం దాన్ని సంసర్గం చేయకుండా చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా 21 రోజు ప్రతినిత్యం ఒక గణపతిని తయారు చేయడం, పెట్టడం, లడ్డూ పెట్టడం, పూజ చేయడం. 21 days ఆ గణపతులు అలాగే ఉంటాయి.
ఓ, ప్రతిరోజు గణపతులు చేస్తారా?
రోజు రోజు ఒక గణపతి, రోజు ఒక గణపతి, 21 daysకి సరిపోయే గణపతి మట్టిని తీసుకొస్తాం.
అందుకే మట్టి తెచ్చుకోమన్నారు.
21 రోజులు 21 గణపతులు చేస్తాం. ముందర రోజు పెట్టినటువంటి లడ్డు ఏదైతే ఉందో అది మర్నాడు దాన్ని తీసేసి ప్రసాద రూపంగా తీసుకోవాలి.
అప్పుడు నెక్స్ట్ డే తీసుకోవాలి.
మళ్ళీ మళ్ళీ కొత్త గణపతికి కొత్త లడ్డూని ప్రసాదం పెడతాం, ఉంచాలి మొత్తం అంతా.
ఓకే. ఆ రోజంతా అలాగే ఉంచేయాలి ఆ లడ్డుని.
ఈ విధానంగా 21 రోజులు పూజ చేసేసి వారి వారి ఇళ్లల్లో ఎక్కడి నుంచైనా గంగా, గోదావరి ఏదో ఒక పుణ్యనది జలాలు ప్రతి హిందూ ఇంట్లో ఉండాలి, పెట్టుకోవాలి.
ఉంటుంది, గంగ ఉంటుంది, <laughs> పెట్టుకోవాలి.
వాటిల్లో కొంత నీటిని కలుపుకుని వాళ్ళు ఎక్కడో సముద్రాల్లోకో నదుల్లోకో వెళ్ళక్కల, ఇంట్లోనే ఈ గణపతులన్నీ కూడా నిమజ్జనం చేసేసి, ఈ నిమజ్జనం చేసినటువంటి ఈ నీటి ఏవైతే ఉంటాయో ఇవి వాళ్ళకి ప్రతిబంధకంగా ఉన్నటువంటి స్థలంలోకి నాలుగు దిక్కుల్లోనూ ఆ నీళ్ళని అలా పోసుకుంటూ, మట్టితో కలిపిన నీళ్ళని పోసేసుకుంటూ రావడం.
నీటిని. ఓకే.
ఇది అద్భుతమైన ప్రక్రియ. దీన్ని చాలా సులభతరంగా ఎంతో ప్రతిబంధకాలు ఉన్న వాళ్ళు కూడా, నాకు అనుభవంలో ఎంతో మంది చేతి చేయించాను, అందరూ చేశారు, అందరూ కూడా దాని ప్రతిబంధకాలు పోగొట్టుకున్నారు
అయితే ఇది మీరు ఇందాక చెప్పినట్టుగా ల్యాండ్ ఇట్లాంటి ఇష్యూస్ తో ఉన్నప్పుడు మాత్రం పనిచేస్తుంది.
సమస్యలతో ఉన్నప్పుడు.
అసలు మాకు ల్యాండే లేదంటే కొనుక్కోవాలనుకుంటున్నాం అన్నప్పుడు ఏ మట్టిని తెచ్చుకోమంటారు?
ఇది ఈ ల్యాండే సమస్య. ఇది నేను చెప్పినటువంటిది అందుకనే ఇది ఏ మట్టి ఆ రెమెడీ వేరేగా ఉంటుంది. ఈ రెమెడీ అనేది సమస్యలతో పాటుగా ఉన్నటువంటి రెమెడీని చెప్పాను.
ఇంకో రెమెడీ చెప్తారు. ఇప్పుడు కోర్టులో ఉంది ల్యాండ్కి సంబంధించి ఇష్యూస్ అన్నప్పుడు
అన్నిటికీ ఇష్యూస్ కబ్జా చేయనివ్వండి, కోర్టు ల్యాండ్లో మన అన్నదమ్ములు గొడవల్లో కూడా తేలదు అది. తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా వచ్చే దగ్గర ఎంత ఉందో ఇది ఎంత ఉందో సమస్యలు, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అని పెడితే ఇంత బుక్ వస్తుంది అని ఉన్నాయి.
అవును, అవునండి, అవును,
దానికి ఏ ఇష్యూకైనా సరే ధర్మబద్ధంగా ఆశపడింది కాదు, మనకి రావాల్సింది.
ఇదే పరిహారం అంతే, 100%.
దానికి ఎన్నో అడ్డంకులు వస్తే గణపతి తొండంతో ఒక్కసారి అడ్డంకులను తీసేస్తాడు, దీనికి మించిన రెమెడీ లేదు.
రైట్ రైట్.
ఇప్పుడు రెండోది, అసలు యోగమే లేదు, భూమి లేదు, ఆ భూమి కొనుక్కుందాము అని అనుకుని ప్రార్థన చేస్తునే వాళ్ళు ఉన్నారు.
అసలు ల్యాండే లేదు మాకు, అసలు యోగం లేదు, ల్యాండు లేదు.
వీళ్ళకి భూవరాహమూర్తి అనుగ్రహం కావాలి.
అద్భుతం.
భూవరాహమూర్తి, నువ్వు వరాహాన్ని అంటే అప్పటిదాకా భూమి వాళ్ళకి దొరకట్లా, ఆ దొరకని భూమిని అందుబాటులోకి ఉద్ధృతం చేశాడు ఆయన. అందువల్ల భూవరాహమూర్తి రూపంగా భూమిని మనం ఆశ్రయించాలి. అందువల్ల మరి ఈ భూమిని ఎక్కడ ఆశ్రయిస్తాం, ఎక్కడి నుంచి తీసుకొస్తాం అంటే తులసి చెట్టు. ప్రతి ఇళ్లలోనూ తులసి చెట్టు ఉంటుంది.
ఉంటుంది.
ఈ తులసి చెట్టు మన ఇంట్లో ఉన్నటువంటి తులసి కోట కాకుండా ఇంకో తులసి చెట్టును పెట్టుకోండి. ఇది ఈ తులసి చెట్టుకి అక్కడే లక్ష్మి అంటే భూవరాహస్వామి ఎవరైతే ఉన్నారో భూమికి ప్రతిపదంగా లక్ష్మీ రూపంగా, తులసి రూపంగా ఇవన్నీ కూడా లక్ష్మీ సంబంధమైనటువంటి రూపాలు. అందువల్ల ఆ తులసిదేవినే భూదేవిగా భావన చేయడం, దాంట్లో ఉన్నటువంటివి ఈ మట్టి ఏదైతే ఉందో అదే భూదేవిగా భావన చేసుకోవడం.
దాని ఎదురుకుండా ప్రతినిత్యము కూడా ఒక పాత్రలో నీరు పెట్టుకోవడం. నీరు ఆపో నారా ఇది ప్రోక్తాహ ఆపో వై నరసూనవః అని నీటిలోనే ఆ నారాయణ శక్తి అంతా కూడా ఉంటుంది పంచభూతాల్లో, 5 ఎలిమెంట్స్లో. అందువల్ల దాన్ని ఎదురుకుండా ఒక రాగి పాత్రలో ఒక చెంబు కావచ్చు, పళ్ళెం కావచ్చు, ఏదైనా దాంట్లో నీళ్లు వేయడం. ఆ నీళ్ళలో కూడా కాస్త గంగోదకం వేస్తే మంచిది. ఈ గంగోదకాన్ని ఆ తులసి చెట్టు ఎదురుకుండా పెట్టుకోవడం. ఈ నీటిలో ఏమో నారాయణ మూర్తిగా చూడడం, ఆ తులసి చెట్టునేమో లక్ష్మీ రూపంగా భూమి రూపంగా భావన చేసుకోవడం.
తులసిలో ఏమో లక్ష్మి భూమి.
భూ వరాహస్వామి, ఈ వరాహం అంటే ఇదే. దానికి మళ్ళీ విగ్రహాలు ఫోటోలు ఇవేమీ వద్దు అసలు.
ఏమీ వద్దు.
ఈ నీరే ఆ వరాహమూర్తి. ఈ నీరు ఏం చేయాలంటే ఆ భూమిని నాకు అందజేసేలాగా ఉండాలి.
ఓకే
ఇది మేము తెచ్చుకున్నాం, ఈ తులసి చెట్టు నాది కాదు, ఈ మట్టి కూడా నాది కాదు, నాది అని చెప్పించుకోవడానికి ఈ భూదేవిని ఎక్కడో అక్కడ నేను ఆరాధించుకోవడానికి ఓ నారాయణమూర్తి అనుగ్రహించు. ఇది అక్కడ మనం సిగ్నిఫికెన్స్ అన్నమాట.
ఓకే ఓకే.
ఈ లేని దాన్ని నేను తెచ్చుకుంటున్నాను, నాది అని అనిపించుకున్న స్వత్వాన్ని నాకు ఇవ్వు, అందుకని మీ ఇద్దరిని కూడా కలుపుతున్నాను అని భావన చేయడం అనమాట. ఇలా ఒక్కసారి వాళ్ళకు ఉన్నటువంటి సంకల్పం అంతా కూడా మనస్సులో ఈ భూమి కావాలి అని బలమైన సంకల్పాన్ని చేసుకోవాలి. ఇది ప్రారంభించేటప్పుడు శుక్రవారం కానీ లేదా ఆదివారం కానీ ఇది ప్రారంభం చేసుకోవడం మంచిది.
ఎన్ని రోజులు చేయమంటారు ఇది?
ఇది 41 డేస్ చేయాలి.
ప్రతిరోజు నీటిని మార్చాలి.
41 రోజు ప్రతినిత్యము కూడా ఆ నీరుని పెట్టుకోవడం, ఆ తులసి చెట్టుకు చక్కగా అలంకరణ చేసుకోవడం, ఆ నీటిని పెట్టుకోవడం. నీటిని పెట్టుకున్న తర్వాత భూవరాహ స్తుతి అని మనకి లభ్యం అవుతున్నాయి అన్ని చోట్ల కూడా. అది చదవడం మంచిది. చదవలేని వాళ్ళు ఉంటారు, నోరు తిరగని వాళ్ళు. వాళ్ళు అది వింటున్నంతసేపు స్వామిని వారిని ప్రార్థన చేసుకోవడం.
దండం పెట్టు.
దీనికి శ్రీ భూవరాహాయ నమః, శ్రీ భూవరాహాయ నమః ఇది ఒక్క నామమంత్రం. ఈ నామమంత్రాన్ని రిపీటెడ్లీ అంటే మినిమం 108 టైమ్స్ చెప్పారు. మనం ఎంత కష్టాల్లో ఉన్నామో, మనకి ఎంత దూరంగా ఉందో దాన్ని బట్టి కొంచెం గట్టిగా అరవాలి. అంటే నేను ఎక్కువసార్లు చాంటింగ్ చేయాలి.
అవును అవును.
108 మినిమం చాంట్. ఇంకా మనకి చాలా దూరంగా ఉంది, ఎక్కడ మన దగ్గర అవ్వట్లేదు అంటే 1000 టైం చేయండి. ఈ నామాన్ని చేసుకోవడం, ఆ నీటిని ముట్టుకుంటూ ఈ 108 టైమ్స్ ఈ నామాన్ని చేసుకోవాలి. భూవరాహస్థితి వచ్చిన వాళ్ళు చదివి ఈ జపం చేస్తారు. రాని వాళ్ళు అది విని తర్వాత దీన్ని చేస్తారు. అంటే వినడం వేరు, ఈ జపం వేరు.
చేయడం. అవును.
అంటే ఫస్ట్ వినాలి, వింటూ మనస్సులో ఉన్న కోరిక చెప్పుకోవాలి, తర్వాత దీన్ని ముట్టుకుని వాళ్ళు ఆ జపాన్ని చేయాలి. జపం అంతా పూర్తయిన తర్వాత ఈ నీటిని ఆ మొక్కలోకి పోసేయాలి.
మళ్ళీ ఓ
ఇంతే. వెంటనే ఆ నీటిని తీసుకెళ్ళడం అక్కర్లా, ఆ నీటిని తీసుకెళ్ళడం ఆ మొక్కలోకి పోసేసేయడం.
అక్కడే ఉంచేయడం కాదు నీళ్ళని.
ఇలా 41 రోజులు మనం సంకల్పం చక్కగా చేసుకుని చేయాలి. వీటిలో వేసుకునే బట్టలు కూడా తెలుపు బట్టలు వేసుకోవాలి, వేరే వేరే బట్టలు కాకుండా.
ఆ 41 రోజులు కూడా
నేను ప్యాంటు చొక్కాతో చేస్తాను, డ్రెస్ వేసుకు చేస్తాను, ఏమవుతుంది అనేటువంటి విషయాలు మాట్లాడడం. కోడ్ ప్రతిదానికి ఒక ప్రాసెస్లో కోడ్ చెప్పారు. అందువల్ల దేవతకి ప్రీతికరమైనటువంటి డ్రెస్సెస్ మనం వేసుకోవాలి. శాస్త్రీయమైన బట్టలు కట్టుకోవాలి. ఆడవాళ్ళు అయితే తెలుపు అంచుగా, అంటే పూర్తి తెలుపు చీర కట్టకూడదు కాబట్టి తెలుపు అంచుగా, తెలుపు చీరనే అంచులు ఏదో ఒక రెడ్ ఆ అంచులతో ఉన్నటువంటి చీరను కట్టుకోవాలి.
కట్టకూడదు కదా. ఏదో ఒకటి రెడ్డో గ్రీన్ ఏదో ఒకటి
మగవాళ్ళేమో తెల్లటి వస్త్రాల్ని పూజ చేసేటప్పుడు తర్వాత వాళ్ళు మార్చుకోవచ్చు.
అంటే పూజ చేసేటప్పుడు, తర్వాత మళ్ళీ మామూలుగా.
వీళ్ళు ఆ డ్రెస్ వేసుకుని అక్కడ చక్కగా ఆ సూర్యుడు పడుతున్నప్పుడు దాన్ని చేసుకుంటే గనక ఈ నీరు నారాయణ స్వరూపం, మన సంకల్పం అంతా కూడా ఆ భూదేవికి తెలియజేస్తుంది. వెంటనే నారాయణ అనుగ్రహంతో ఆ తులస కోటని సొంతంగా ఇంట్లో పాతేటటువంటి శక్తి వస్తుంది. సొంత స్థలం తీసుకుంటారు. రావడంతోనే ఈ మొక్కని ఆ స్థలంలోకి పాతాలి.
అద్భుతం. ఈ విధంగా చేస్తాం.
ఇది ఎందుకు చెప్పాను అంటే, ఇది అసలు భూమి లేని వాళ్ళు స్థలం తీసుకున్నప్పుడు ఈ మొక్కని పాతి వాళ్ళ సంరక్షణ చేయగలుగుతారు. అప్పటికే వందల వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇంకా భూమి కోసం ఇది చేస్తామండి అంటే ఈ మొక్కని పాతిన తర్వాత సంరక్షణ కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఆ శ్రద్ధ అనేది అసలు భూమి యోగం లేని వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో భూములు ఉన్నవాళ్ళు అంటే ఒక ఇల్లు ఉంటుంది, ఇంకో ల్యాండ్ కొందాం అనుకుంటారు పాపం, వాళ్ళు కూడా ఈ రెమెడీ చేయొచ్చు.
చేసుకోవచ్చు,
కానీ ఈ మొక్కని మళ్ళీ తీసుకెళ్లి ఆ ల్యాండ్లో పాతాలి. మరి ఇంత యోగం అంతా కూడా ఇచ్చినటువంటి ఆ భూదేవికి కృతజ్ఞతగా అక్కడ మనం ఒక సంరక్షణ చేయాల్సి వస్తుంది.
చేయాల్సి వస్తుంది.
ఈ రెమెడీస్ ఇప్పుడు మీరు చెప్పిన ఈ రెమెడీస్ అన్నీ కూడా అనేక సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద వాళ్ళ చేత చేయబడినవి.
అద్భుతం. ఓకే, ఇప్పుడు చాలా బోల్డ్ అంతా ఇది నడుస్తుందండి, ఒక ట్రెండ్ నడుస్తుంది.
ఇవన్నీ కూడా
ఏమిటి ప్రమాణం అనేది డెఫినెట్ గా ఉంది, దీనికి ప్రమాణం చెప్పగలరా?
పెద్ద పెద్ద వాళ్ళ చేత చేయబడింది. దీంట్లో ఈ భూవరాహ స్తుతి అనేటటువంటి ఏదైతే చెప్పానో, అసలు భూదేవి కూడా ఒక స్తుతి చెప్పారు పురాణాల్లో. ఆ భూదేవికి స్తుతి చెప్తూ ఈ భూమి ఎందుకు మనం ఇక్కడ ఇప్పుడంతా పాజిటివ్ చెప్పాం రావాలంటే, అసలు ఎందుకు మనకి ఇది యోగం లేకుండా ఉంటుంది అని అంటే, భూమి ఎందుకు మనకి రాకుండా ఉంటుంది అందరూ గమనించాల్సిన విషయం, చాలా మంచి విషయం ఇది. భూమి మీద చాలా మంది కాళ్ళతో తొక్కుతారు గట్టిగా, చిన్నపిల్లల్ని కూడా కోపం వస్తే ఇలా తన్నుకుంటూ వెళ్ళిపోతారు.
అవునండి,
అలా భూమిని తొక్కితే కనుక భూదేవి నీకు నేను దూరం అవ్వాలి, నీకు నేను లభించను అని శపిస్తుందిట. అలాగే ఆడవాళ్ళు పడుకునేటప్పుడు బోర్లా పడుకోవడం, బోర్లా పడుకుంటే కనుక భూదేవి ఆ గృహంలో కానీ వాళ్ళకి కానీ నేను యోగం ఇవ్వను అని శపిస్తూ ఉంటుందట. అలాగే భూమి మీదకి ఏదైనా పదార్థాలు కనుక పడిపోతే వాటిని మళ్ళీ రీయూజ్ చేస్తూ ఉంటారు. అది చాలా మంది అలా చేయకూడదు. భూమి మీద ఒక పువ్వు పడినా, ఒక నూనె పడినా, నూనె కదా అని ఎత్తేసేసి మళ్ళీ వాడుకుందాం బాగానే ఉంది కదా అనుకుంటారు.
ఎత్తేస్తారు. అవును,
అంటే దుమ్ము పడడం వల్ల కాదు, భూమికి సంసర్గమైన పదార్థాలు ఏమీ కూడా మనం వాడకూడదు. అలాగే దీపాలు పెడతారు చాలా మంది, డైరెక్ట్గా భూమి మీద పెట్టేసేస్తారు. ఆ భూమి ఆ బరువుని భరించలేదట. గంట ఆ బరువుని అంటే మన గంట పెట్టినా దీపం పెట్టినా చాలా ఆవిడకి బరువు అయిపోతుంటాయి.
వేడిని కూడా భరించలేదు.
అవి మనకి చేయకూడదు. ఇలాంటి దోషాలు చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు భూమి సంబంధంగా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే ఇవి లభించవు అని చెప్పే స్థితిలో భూదేవి యొక్క ఇప్పుడు మీకు గణేష పురాణంలో చెప్పారు ఆ 21 days 21 గణపతుల పద్ధతి అంతా కూడా దానికి చెప్పిన రెమెడీ. అలా దీనికి చెప్పిన రెమెడీ ఆ పురాణంలో భూస్థుతిలోనే ఈ నారాయణ స్వరూపంగా లక్ష్మీ స్వరూపంగా చేసి, అంటే ఇవన్నీ డైరెక్ట్‌గా మనకి చెప్పినట్లు చెప్పరు. ఇటువంటి రహస్యాలు అంటారు వాటిని, దేవ రహస్యాలు అని. ఇటువంటి రహస్యాలన్నీ కూడా కోడ్ లాంగ్వేజ్‌లో ఉంటాయి. అది మనం ఆ శ్లోకాన్ని అలా చూసినప్పుడే ఇవి మనకు అర్థమవుతాయి.
అర్థమవుతుంది. రైట్.
కొన్ని ఏంటంటే డైరెక్ట్‌గా మీరు కార్తీక మాసంలో ఈ దీపం చేయండి, దీపదానం చేయండి డైరెక్ట్‌గా చెప్పేస్తారు. ఇది ఇటువంటివి ఏవైతే ఉంటాయో ఇవి అందరికీ చెప్పేవి కాదుగా. భూ సమస్య ఎవరికైతే ఉందో వాడికి చెప్పేది.
కొంత గోప్యత ఉంటుంది వాడికే. అవును, రైట్.
అందుకని ఇవి గోప్యంగా చెప్తారు. అటువంటి విషయాలు కూడా మనం మన ప్రేక్షకులకి తెలియజేస్తున్నాం.
తప్పకుండా తప్పకుండా. ఇది ఖచ్చితంగా చాలా చాలా ఉపయోగపడుతుంది మన వాళ్ళకి. ఎందుకంటే భూమికి సంబంధించి చాలా ఇబ్బందులు ఫేస్ చేసుకుంటున్నారు. ఆ భూ వరాహస్వామి అనుగ్రహం చేత మన వాళ్ళందరూ కూడా వారి వారి స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు భూమిని కొనుక్కుని దాన్ని ఆనందాన్ని ఖచ్చితంగా. కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్కారం.